తొమ్మిదవ కీర్తన ఎన్నవ వచనమమ్మా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. తొమ్మిదవ సంకీర్తన పదిహేడవ చరణమును ఈ సమయమందు ధ్యానం చేద్దాం ప్రియులారా.
దుష్టులను
దుష్టులను
దేవుని మరచు జనులందరూ
దేవుణ్ణి మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు.
పాతాళమునకు దిగిపో.
ప్రియులారా, చదవబడినటువంటి లేఖనాన్ని మనం పరిశీలించినప్పుడు ఈ తొమ్మిదవ కీర్తన మనమందరము ధ్యానిస్తూ ఉన్నప్పుడు విజయోత్సాహానికి సంబంధించిన కీర్తనని ప్రతి వారము మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియులారా, భక్తుడు దావీదు ఈ పదిహేడవ చరణములో ఏమంటాడంటే, దుష్టులను, దుష్టులంటే ఎవరమ్మా? దుష్టులంటే దేవుణ్ణి ఎరగని ప్రజలు, లోకస్తులు, సైతాను తలంపు కలిగిన వారందరూ కూడా దుష్టులు. ప్రియులారా, దావీదు ఏమంటాడంటే, దుష్టులను దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు. ప్రియులారా, అసలు దుష్టులకు దేవుని ప్రేమ ఉండదు, దేవుని నడిపింపు ఉండదు, దేవుడని వారు గ్రహించరు. అయితే ఇక్కడ మనం ఈరోజు ఏం నేర్చుకోబోతున్నామంటే ప్రియులారా, దుష్టులు అనబడినటువంటి వారు దేవుణ్ణి మరుచు జనులు అయిన వారు, వారు ఏమవుతారంటే పాతాళమునకు దిగిపోతారు. దుష్టులు అంటే దేవుణ్ణి ఎరగని ప్రజలు, ప్రియులారా, దుష్ట తలంపు కలిగిన వారు, దేవుని మర్చిపోయిన జనులందరూ కూడా పాతాళములోనికి దిగిపోతారు. పాతాళము భయంకరమైన కూపము, లోతైనది. ప్రియులారా, ఈ దావీదు భక్తుడు ఈ లేఖనాలలో పదిహేడవ వచనములో అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, దేవుణ్ణి మరుచు జనులందరూ దుష్టులు పాతాళములోనికి దిగిపోతారంట. దుష్టులను దేవుణ్ణి మరిచి జనులందరూ కూడా పాతాళములోనికి దిగిపోవుదురని దావీదు నిజంగా ఈ తొమ్మిదవ కీర్తన పదిహేడవ చరణములో రాస్తూ ఉన్నాడు. నిజంగా ప్రియులారా, మనం ఎన్నో మార్లు దేవుణ్ణి మరిచిపోతూ ఉంటాం, ఎన్నో మార్లు దేవుణ్ణి మరిచిపోతూ ఉంటాం. కానీ ప్రియులారా, దేవుడు మనల్ని ఆయన మరువని దేవుడు. ప్రియులారా, చాలా సందర్భాలలో దేవుణ్ణి మరిచిపోయి మనం ముందుకు అడుగులేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం ఏమంటుందంటే, దేవుణ్ణి మరచిపోతే మనం పాతాళములోనికి దిగిపోయే వారికి మరి సూచనగా ఉంది. కాబట్టి మనము దేవుణ్ణి మరచిపోయే వారిగా ఉండకూడదు. చాలా సందర్భాల్లో మనం అనేక విషయాలు మరిచిపోయినట్టుగా దేవుణ్ణి కూడా మనం మరిచిపోయే వారిగా ఉంటాం. ఏదెను తోటలో ఆదాము అవ్వలు దేవుడు ఉంచాడు ఆ తోటలో. ప్రియులారా, ఆ తోటలోనికి యజమానుడు దేవుడు. మరి ప్రతి చల్లటి పూట మరి సమయం ఉన్నప్పుడల్లా దేవుడు వారి దగ్గరికి వచ్చి పరామర్శించి వెళ్ళేవాడు. కారణం ఏంటంటే దేవుడు వారిని కన్నాడు, వారిని సృజించాడు, వారిని ఏదెను తోటలో వారిని పెట్టాడు. అందుకోసమే వారిని పెట్టాడు, వారిని సృజించాడు. కాబట్టి దేవుడు వారిని మర్చిపోకుండగా వారి దగ్గరికి వచ్చేవాడు. ఈరోజు ప్రియులారా, నిన్ను నన్ను కూడా దేవుడు సృజించాడు. ఎలా సృజించాడు, ఎలా మరి మనము అంటే ప్రియులారా, ఈ మట్టి ఘటం, ఈ మట్టి దేహం అందరూ తొక్కి బూడిదైపోయినటువంటి ఈ మట్టితో ప్రియులారా, ఈ మట్టి దేనికి పనికిరాదు, నీటిలో వేస్తే కరిగిపోతుంది. అలాంటి మట్టి ఘటములో నుండి, మట్టిలో నుంచి దేవుడు నిన్ను నన్ను ఆయన సృజించాడు. ఒక గొప్ప పాత్రగా, ఒక గొప్పగా దేవుడు మనల్ని సృజించినప్పుడు ఆయన మనల్ని మరచిపోడు. ప్రియులారా, ఒక ప్రత్యేకముగా దేవుడు నిన్ను నన్ను సృజించాడు. కానీ సృజించిన దేవుడు మరచిపోడు. కానీ సృష్టింపబడినటువంటి ప్రియులారా, మనము దేవుణ్ణి మరచిపోతున్నాం. అందుకోసమే భక్తుడు దావీదు అంటాడు, దుష్టులను దేవుని మరుచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనములో అక్కడ భక్తుడైనటువంటి యోబు అంటాడు ప్రియులారా, యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనం,
దేవుని మరచు వారందరి గతి
దేవుని మరచు వారందరి గతి అట్టిదై ఉండును,
అట్లే ఉండును. భక్తిహీనుని ఆశ
భక్తిహీనుని ఆశ నిరర్ధకమగును.
నిరర్థకమగును.
హల్లెలూయా. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, భక్తుడైనటువంటి యోబు అంటాడు ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనములో, దేవుణ్ణి మరుచు వారందరి గతి అట్లుండును. ఎట్లుంటదంటమ్మా? పైన రాయబడింది, ఇది కోయబడక ముందు బహు పచ్చగానున్నది, కానీ ఇతర మొక్కలన్నిటికంటే త్వరగా వాడిపోవును.
బహు పచ్చగా ఉత్తర
దేవుణ్ణి మరచు వారందరి గతి అట్లే ఉండును. హల్లెలూయా. ప్రియులారా, బాగా మీరు అర్థం చేసుకోవాలి. ఈ రాత్రి వేళలో త్వరగా ముగించుకుందాం. ప్రియులారా, ఒక మొక్కకు నీరు పోస్తున్నంత వరకు ఆ మొక్క పచ్చగా, వేపుగా, కలకలలాడుతూ, కాంతివంతముగా చిగురిస్తూ, పూలు పూస్తూ, కాయలు కాస్తూ ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ చెట్టుకు, ఆ మొక్కకు ప్రియులారా నీరు పోయక, అది పువ్వులు పూయక, అది పచ్చగా వేపుగా ఉండకుండగా ఉంటే దాన్ని ఏమంటారంటే దాన్ని సరిగా చూడలేదు, ఆ చెట్టును మరిచిపోయారు, ఆ చెట్టును పరామర్శించే వారే లేరు ప్రియులరా అనేటట్టుగా ఉంటుంది. అయితే దేవుణ్ణి మరుచు వారందరి గతి కూడా అట్లే ఉండునని దేవుని వాక్యములు మనం చూస్తున్నాం ప్రియులరా. దేవుని మరచు వారందరి గతి అట్లే అంటే ఏంటనంటే, దేవునితో ఉన్నంత వరకు, ప్రార్థించేంత వరకు, దేవుని అడుగు జాడలలో ఉన్నంత వరకు, దేవునితో సత్సంబంధం కలిగి ఉన్నంత వరకు మనం ఎలా ఉంటామంటే నీటి కాలువల వేరునై నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటామంట. ప్రియులారా, ఈరోజు చాలామంది నిజంగా ఏమన్నా చర్చికి రాలేదంటే అంటారు, ఈరోజు ఆదివారమే మర్చిపోయాను. అవునా కదమ్మా? ఈరోజు ప్రార్థన ఉందా? నిజంగా వాస్తవానికి లోకం, కాలం ఎటు వెళ్ళిపోతుందో గ్రహించలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రియులారా, ఒక చెట్టుకు ఎలాగైతే అది అప్పుడప్పుడే వాడిపోయి మోడు పారిపోతుందో, భక్తిహీనుని యొక్క క్షేమాభివృద్ధి కూడా అలాగే ఉంటుందని యోబు అంటున్నాడు. ప్రియులారా, నిజంగా దేవుణ్ణి మరచు వారందరి గతి అట్లుండును, భక్తిహీనుని ఆశ నిరర్ధకమగును. ప్రియులారా, భక్తిహీనునిగా ఉంటే దేవుణ్ణి మరిచిపోయేటువంటి బిడ్డల గతి ఎలా ఉంటుందనంటే ప్రియులారా, భయంకరమైనటువంటి స్థితి. అందుకోసమే యాభైవ కీర్తన ఇరవై రెండవ వచనములో ప్రియులారా కీర్తనకారుడు అంటాడు, యాభైవ కీర్తన ఇరవై రెండవ చరణములో కూడా అక్కడ ఒక మాట ఉంటుంది ప్రియులారా. యాభైవ కీర్తన ఇరవై రెండవ వచనములో, దేవుణ్ణి మరచు వారులారా మీరు యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మను చీల్చివేయుదును, తప్పించువాడు ఎవ్వడునూ లేకపోవును. హల్లెలూయా. దేవుణ్ణి మరుచువారులారా అని కీర్తనకారుడు అంటూ దీన్ని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవ్వడు లేకపోవును. హల్లెలూయా. ప్రియులారా, మనం ప్రమాదములో ఉన్నప్పుడు, మనం ఇబ్బందిలో ఉన్నప్పుడు ప్రియులారా, మనల్ని ఎవ్వరు కూడా తప్పించలేరు దేవుని మర్చిపోతే. నిజంగా ఈ రాత్రి వేళలో ప్రియులారా, దేవుని మర్చిపోయేటువంటి దుష్ట స్వభావం మనకుందేమో. నిజంగా ఇశ్రాయేలీలు కూడా మరి దేవుని మర్చిపోయారు. దేవుని మర్చిపోయి వారు ఏం చేస్తున్నారంటే, మాంసం ఉండే కుండల దగ్గరనే కూర్చొని అవి ఉడకక ముందే అవి ఉడకక ముందే అక్కడే కూర్చొని ఆ మాంసపు కుండల దగ్గరనే వారు తినేవారు ఇశ్రాయేలు ప్రజలు. ఎందుకంటే ఐగుప్తిలో వారికి మాంసం ఎక్కువ, ఐగుప్తిలో వారికి సకల పానీయములు ఎక్కువ. ఐగుప్తి దేనికి సాదృశ్యం అంటే లోకానికి సాదృశ్యం, ఐగుప్తి పాపానికి సాదృశ్యం. అయితే ప్రియులారా, ఈరోజు మనం కూడా లోకములో ఉన్నప్పుడు, దేవుని నమ్మనప్పుడు కూడా నిజంగా తినటానికి, త్రాగటానికి, తిరగటానికి, మరి మాట్లాడడానికి, మరి ప్రియులారా అనేక రీతుల్లో మనం వెళుతాం. కానీ ఒక్కసారి దేవుని బిడ్డలుగా మనము ప్రతిష్ఠించబడిన తర్వాత ప్రియులారా, లోకస్తుల వలె మనము ఉండకూడదు, లోకస్తుల వలె మనము ప్రవర్తించకూడదు, లోకస్తులకున్న తీరు మనకు ఉండకూడదు. అయితే ఆ ఐగుప్తీయుల నుంచి దేవుడు వారిని విడిపించి వారిని పాలు తేనెలు ప్రవహించు దేశానికి దేవుడు నడిపిస్తున్నప్పుడు ప్రియులారా, ఇశ్రాయేలు అంటారు మోషేతో, అయ్యా అక్కడ మాకు సమృద్ధిగా ఉండేది, ఇక్కడ ఏమి లేదు నాయన అని చెప్తే వారు మాంసపు కుండల దగ్గర అది ఉడకని ఉడికి ఉడకనేటువంటి మాంసంని వారు భక్షిస్తూ ఉన్నారు. ఈరోజు చాలా మంది కూడా ఎందుకు వారు అలా ఉన్నారంటే ప్రియులారా, వారు ఐగుప్తిలో బానిసలుగా ఉన్నటువంటి వారిని దేవుడు విడిపించాడు, చెరలో ఉన్నటువంటి వారికి దేవుడు విడుదలనిచ్చాడు. అయితే అంత మాత్రమే కాదు, వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, పగలు భయంకరమైన ఎండ, కానీ దేవుడు వారికి మేఘస్తంభాన్ని అడ్డుంచాడు, ఎండ వారికి తగలకుండగా. అయితే ఆ ప్రయాణము రాత్రులు వెళ్తున్నప్పుడు అగ్నిస్తంభాన్ని దేవుడు వారికి వెలుగై ఉన్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, కానీ ఆ ప్రయాణం ముందుకు సాగుతున్న కొలది భయంకరమైన సమస్య వారికి ఎదురొచ్చింది. ఈరోజు నీ నా ఆత్మీయ జీవితంలో కూడా ఆత్మీయంగా ప్రయాణించినటువంటి ఈ ప్రయాణములో కాస్త సంతోషకరంగా, ఆహ్లాదకరంగా, ఉత్సాహకరంగా ఈ ఆత్మీయ జీవితం ప్రయాణిస్తున్నప్పుడు అనుకోకుండగా సమస్యలు, అనుకోకుండగా వేదనలు, అనుకోకుండగా అవమానం, అనుకోకుండగా రోగం, అనుకోకుండగా మరి సమస్యలతో సతమతమైపోయినటువంటి సమస్య మనల్ని ఎదుర్కొంటున్నప్పుడు ప్రియులారా, ఇశ్రాయేలు కూడా భయంకరమైన సమస్య ఏంటి అది? ఎర్ర సముద్రం. ఏంటమ్మా? ఎర్ర సముద్రం. అయితే ఆ ప్రయాణం ఆగిపోతుంది అనుకున్నారు, కానీ దేవుడు ప్రియులరా ఆ సమస్యను దేవుడు సాల్వ్ చేశాడు. ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా దేవుడు చేశాడు. అయితే అలనాడు ఎర్ర సముద్రము ప్రియులరా ఇశ్రాయేలీయులు సాఫీగా ఆహ్లాదకరంగా జరుగుతున్నటువంటి ఆ యాత్రలో ప్రియులరా దేవుడు వారికి అద్భుతం చేశాడు. ఈరోజు నీ నా జీవితంలో కూడా ఆత్మీయంగా ఎదుగుతూ ఆత్మీయంగా వెళుతున్నప్పుడు సమస్యలు నీకు ఎదురయ్యావేమో, దేవుడు ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చినట్లుగా నీకున్న సమస్యలన్నీ కూడా దేవుడు సాల్వ్ చేయడానికి సమర్థుడు. హల్లెలూయా. అయితే ఇది ఇలా ఉంటుండగా ప్రియులరా, ఇంత కార్యం దేవుడు చేస్తూ ఉన్నాడు. అయితే ఆ ఎర్ర సముద్రం దాటిపోయారు. శత్రువులైనటువంటి ఫరో సైన్యం వారు ఏమైపోయారు? ఎర్ర సముద్రంలో మునిగిపోయారు. ఇవన్నీ వారు దేవుడు చేసిన కార్యాలు ఇశ్రాయేలు చూశారు. కానీ నీరు లేదయ్యా మాకంటే రాతిలో నుంచి దేవుడు నీళ్లునిచ్చాడు. ప్రియులారా, నీరు చేదు నీళ్ళు ఇచ్చావన్నప్పుడు ఆ చేదును దేవుడు ఏం చేస్తాడమ్మా? మధురముగా మార్చాడు. ఇన్ని కార్యాలు, అద్భుత కార్యాలు దేవుడు కనులారా వారి పక్షమందు చేస్తే ప్రియులారా, ఆ ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి మరచిపోయి, ప్రియులారా దేవుణ్ణి మరచిపోయి ఈరోజు ఇశ్రాయేలుగా దేవుని బిడ్డలుగా పిలువబడినటువంటి నేను నీవు కూడా అలనాడు ఇశ్రాయేలులకు దేవుడు చేసిన కార్యాలు మరచిపోయారు. దేవుణ్ణే మరచిపోయారు. దేవుడు చేసిన కార్యాలనే మర్చిపోయారు. ఈరోజు కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, నిజంగా మనము దేవుని మరచే వారిగా ఉన్నట్లయితే దేవుని వాక్యం అంటది, దేవుని మరచు వారులారా దీన్ని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మల్ని చీల్చివేయుదును, తప్పించువాడు ఎవ్వడు లేకపోవును. హల్లెలూయా. కాబట్టి అలనాడు ఇశ్రాయేలీలు దేవుణ్ణి మరచిపోయి నిజంగా మోసే మీద సనుక్కొని వారికి ఆహారం లేనప్పుడు ప్రియులరా, ఆ మాంసపు పచ్చిది ఉడికి ఉడకనటువంటి కుండల దగ్గరని కూర్చొని వారు భక్షిస్తూ కూడా మోషేను దేవుణ్ణి సనుక్కుంటున్నారు, దేవుణ్ణి మరచిపోయారు. ఈరోజు మనం కూడా దేవుని మరిచిపోయే వారిగా ఉన్నామేమో ప్రియులారా, దేవుని మరవద్దండి. దేవుడు నిజంగా ఆయన ఆయన మనల్ని మరువని దేవుడు ఆయన. ఒకవేళ మనం మర్చిపోతామేమో కానీ దేవుడు మనల్ని మరువడు ప్రియులారా. అందుకోసమే దేవుని వాక్యం చెప్తుంది ప్రియులారా, మనం మర్చిపోతే దేవుడు ఆ పాతాళములో నుంచి మనల్ని తప్పించడానికి ఎవ్వరి వల్ల కాదు. అందుకొరకే ప్రియులారా, ఇశ్రాయేలు దేవుని మరిచిపోయి వారు భ్రష్టులైపోయారు. ఈరోజు మనం కూడా దేవుణ్ణి, దేవుడు మన ఎడల చేసిన కార్యాలను మరువక ప్రియులారా, దుష్ట స్వభావం కలిగి ఉండక మనమందరం కూడా ఎలా ఉండాలంటే దేవునికి మనము స్తుతియాగం అర్పించు వారిగా ఉందుముగాక. హల్లెలూయా. చివరి ఒక మాట చెప్తాను. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో అక్కడ ఒక మరి పాతాళము గురించి దేవుని వాక్యం రాయబడింది. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనములు ఇలాగ రాయబడి ఉంటుంది. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయం ముప్పై రెండవ వచనం, కన్యక తన ఆభరణములను మరచున,
కన్యక తన ఆభరణములను మరచున, పెళ్లి కుమారులు కుమారుని తన వడ్డానము మరచున,
పెళ్లి కుమారి తన వడ్డానమును మరచున, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరచి ఉన్నారు.
నా ప్రజలు లెక్కలే నన్ను మరచి.
హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యం ఏమంటుందనంటే, కన్యక తన ఆభరణములను మరుచునా, పెళ్లి కుమారి తన వడ్డానమును మరుచునా, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరచి ఉన్నారు. నిజంగా కన్యక స్త్రీ, పెళ్లి కుమార్తె ఆభరణాలు పెట్టుకోకుండగా పెళ్లి పందిల్లోనికి రాదు కూడా. అవునా కదమ్మా? అస్సలు అసంభవం. అప్పు చేసో సప్పు చేసో చక్కటి నగళ్ళు అలంకరించబడి కన్యకను ప్రియులారా పెళ్లిపీట మీదికి తీసుకొని వస్తాం. దేవుని వాక్యం అంటుంది, కన్యక తన ఆభరణములు మరచునా, పెళ్లి కుమారి వడ్డానమును మరచునా అంటూ ఇక్కడ యిర్మీయా అంటాడు, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరచిరి. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుని మరచిపోయే వారిగా ఉండొద్దండి. దేవుడు చేసిన ప్రతి మేలులను బట్టి దేవుణ్ణి స్తుతించు వారిగా ఉండాలి. అందుకోసమే దుష్టులంట దేవుణ్ణి మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోవుదురు. పిల్లరా, దేవుని మరచిపోతే మనం పాతాళం, దేవుణ్ణి విడిచిపెడితే నరకానికి వెళుతాం. కాబట్టి ఆ దేవుడు పరిశుద్ధుడు ప్రియులారా, ఆ దేవుడు జీవము కలిగిన వాడు. కాబట్టి అటు దేవుణ్ణి మనం స్మరించుకుంటున్నప్పుడు పాతాళంలోనికి వెళ్ళక, పాతాళ కూపం ఎలాంటిదంటే యిర్మీయా గ్రంథము ప్రియులారా దేవుని వాక్యం రాయబడింది ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనములో. అక్కడ ఒక్క మాట చదివి ముగిద్దాం.
కావున సైన్యములకు అధిపతియగు దేవుడు
ఆ కావున సైన్యములకు అధిపతియగు దేవా, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చినట్లును నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనములను.
యెహోవా ఇలాగు సెలవు వారు ఈ మాటలు పలికిన నా వాక్యము వారిని కాల్చినట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను నేను చేసెదను.
ఆ దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని వాక్యం అంటుంది అక్కడ ఏమంటుందనంటే యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనములో, కావున సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనములను కట్టెలుగాను నేను చేసేదను. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. నిజంగా నా ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, దేవుని మాట అగ్ని వంటిది, దేవుని మాట జీవము కలిగినది. దేవుని మాట నిజంగా ప్రియులారా ఎలాంటిదనంటే, ఆయన మాట ఇచ్చి మాట తప్పని దేవుడు, మడమ తిప్పని దేవుడు. ప్రియులారా, నిజంగా ఈ రాత్రి వేళలో మనం దేవుణ్ణి మరచొద్దండి. చాలాసార్లు చాలామంది ప్రియులారా సాక్ష్యం చెప్తుంటారు, అయ్యా నేను ఇన్ని సంవత్సరాలు దేవుని మరిచాను, మరలా దేవుణ్ణి మరిచిపోయినటువంటి నన్ను మరిచిపోయిన దేవుడు, నేను దేవుణ్ణి మరిచిపోయిన దినాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఫలానా రోజు నుండి నేను దేవుణ్ణి మరవలేదు, అప్పటి నుంచి నా స్థితి దేవుడు అద్భుతంగా మార్చాడని అనేక జీవితాలలో బిడ్డల్లో మన సాక్షి వింటూ ఉంటాం ప్రియులారా. నిజంగా నా ప్రేమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము కుమారుడైనటువంటి మరి ఇస్సాకు, ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు నిజంగా ప్రియులారా దేవుణ్ణి మరువని రాత్రి ఒకటి ఉంది. అదే దేవుని సన్నిధిని అనుభవించిన రాత్రి. నిజంగా ఆ రాత్రి ఆయన జీవితం మార్చినాడు దేవుడు. ప్రియులారా, ఈ రాత్రి వేళలో కూడా దేవుని జీవితమును మార్చే రాత్రి. ఈ రాత్రి దేవుడు నిన్ను మరచిపోడని మరి నీతో మాట్లాడుతున్న రాత్రి ప్రియులారా. కాబట్టి ఆ రీతిలో దేవుణ్ణి మరువక నిత్యము ఆయనతో మనమందరం అంటుకట్టబడి ఉండలాగున ప్రార్థన చేద్దాం. దేవుడు కొద్ది మాటలు మనందరి విడికిలో ప్రభు దీవించునుగాక. అందరం తలలోంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన. అత్యున్నత సింహాసనం.